ఈసారి మా మార్కెట్ మీరు కాపాడాలి సార్.
ఇట్లా రెండు కేజీలు ఇవ్వండి, రెండు కేజీలు వేయండి. ఏంటండి దుంపలు? రెండు కేజీలు ఉంటే ఉంటాయిగా. ఇదే
తమ్ముడు తమ్ముడు తప్పకుండా రాజుగారికి ఓటేయాలి. మాకు
మొత్తం నాలుగు
ఐదు సంవత్సరాలండి బానిసలు పోయామండి.
ఒక కుటుంబంలో ఐదుగురు ఉన్నారు మార్కెట్లో, మొత్తం మీకే.
ఐదు సంవత్సరాలు బానిసలు పోయాం. దాంట్ నుంచి మమ్మల్ని విడుదల విడిపించండి, సహాయం చేయండి, మాకు సహాయం చేయండి.
మీ ఓటే అది, మీ
మీరు
చెప్పాను సార్, నాలుగు
అది మీరు చూస్తారు.
బానిసలమయ్యామండి మేము.
నమస్కారం తల్లి, బాగున్నారా?
ఓకే, మంచిదమ్మా. పది కొట్లు పున్నయ్య గారే సార్ మొత్తం.
ఎలా ఉంది తల్లి వ్యాపారం?
పర్వాలేదు, మాదిరిగా
అయిపోతాయా ఈరోజు? ఇవి
సైకిల్ గుర్తుకే మన ఓటు వేయాలి ఈసారి. అదే సైకో పోవాలి, మన సైకిల్ రావాలి.
అక్కడ మీరెంత?
వాటరా
మట్టిది.
తిరుపతికి చెయ్యి.
అవి వండుకునే సామాను.
ఈరోజు చేపల మార్కెట్టు, కూరగాయల మార్కెట్టు, రైతు బజారు, ఆఖరికి ఈ కుండలు అమ్మే షాపు కూడా వచ్చాను. అందరూ కూడా ఎక్కడ చూసినా తెలుగుదేశం హోరెత్తుతూ ఉంది. తెలుగుదేశం కూటమి ఓటేస్తామని సైకిల్ గుర్తు సైకిల్ గుర్తు అంటున్నారు. అందరి షాపుల్లో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్డులు కనపడతా ఉన్నాయి. రాబోయే రోజుల్లో ఈ ప్రాంతాన్ని పారిశుద్ధంగా అట్టిపెట్టాల్సిన బాధ్యత నా మీద ఉంది. డ్రైనేజీ సిస్టమ్ బావాలా, వాటర్ బావాలా, ఇవన్నీ మనం చెయ్యాలి. ఇది చాలా చక్కటి మార్కెట్, వే బాగా చక్కటి రైతు బజారుగా నేను తీర్చిదిద్దుతా. సన్నకారు చిన్నకారు రైతులందరినీ రైతు బజారుల మీద బై రైతు బజారులో వాళ్ళకి షాపులు ఇచ్చేస్తూ రోడ్ల మీద వ్యాపారాన్ని రైతు బజారుకి మార్చి ఏర్పాట్లు చేస్తాం రాబోయే రోజుల్లో. మార్కెట్ మార్కెట్గా రన్ అవ్వాలి, ఎవరు రోడ్ల మీద అమ్మకుండా. చిన్న కారు రైతుల్ని ప్రధానంగా దృష్టిలో పెట్టుకుని మేము చేయబోతున్నాం ఏ పని చేసినా. ఆ షాపులు చాలపోతే దీని ఎదురుగుండా మాత్రమే అవి ఉండేటట్టుగా, మధ్యలో రెండుటికి గ్యాప్ ఉండేటట్టుగా అయితే ప్రయత్నం చేస్తాం.
ఇక్కడ ఏంటంటే కాన్సెప్ట్ అటు వ్యాపారస్తులు బాగుండాలి, ఇటు రైతులు బాగుండాలి, అందరూ బాగుండటమే మా ప్రధానమైన ఉద్దేశం. ఎవరు వ్యాపారం వాళ్ళదే. జనరల్గా రైతు బజార్ అంటే శని ఆదివారాలు ఎక్కువ మంది రైతులు వస్తారు. ఈ సందర్భంగా అందరికీ మంచి చేయాలనే ఉద్దేశంతో ఈ మార్కెట్ విజిట్ నేను పెట్టుకున్నా. అందులో భాగంగా ఈరోజు ఇక్కడికి రావటం జరిగింది. మీ పవిత్రమైన వాటిని, అమూల్యమైన వాటిని సైకిల్ గుర్తు మీద వేయాల్సిన అవసరాన్ని, ఆవశ్యకత గురించి నేను ప్రతి వ్యక్తికి తెలియజేయటం జరిగింది. అందరూ కూడా చాలా కళ్ళల్లో ఆ సంతోషం చూసి నేను ఆనందపడుతున్నా. తప్పనిసరిగా ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ బాపట్లో ఇరవై వేల పైన మెజార్టీతో మేము గెలవబోతున్నామని తెలియజేస్తున్నాను.